ముందుగా అయితే ఒక స్వీట్ కార్న్ తీసుకొని దానికి ఉన్న తో తోలంతా తీసేసి ఇలా వేసుకోవాలి. రెండుగా చేసి వేలుతో ప్రెస్ చేసుకుంటూ తీయాలి ఫస్ట్. తర్వాత సైడ్ కంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇలాగా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా వస్తాయి. ఇలా అన్నీ తీసుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. చూద్దాం ఎలా వస్తుందో. చూసారా, ఇలా పట్టుకోవాలి. దీన్ని ఒక బౌల్లో వేసి కొద్దిగా సాల్టు, సన్నగా కట్ చేసుకున్న మిర్చి, ఆనియన్స్, కొద్దిగా red chilli powder, two table స్పూన్ల బియ్యం పిండి వేసుకొని టూ టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకొని జీలకర్ర కూడా వేసుకొని బాగా మిక్స్ చేయాలి. వాటర్ ఏమి యాడ్ చేయకూడదు, స్వీట్ కార్న్లోని వాటరే సరిపోతుంది. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఇలా చేత్తో కానీ మీకు ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు గారెల్ని. నాకు ఇలా చేత్తో వేయడం అలవాటు. మీకు ఇలా కష్టంగా ఉంటే టీ వడగట్టుకునేది ఉంటుంది కదా, దానికి బ్యాక్ సైడ్ ఆయిల్ పూసైనా వేసుకోవచ్చు. నాకు సాఫ్ట్గా కావాలి కాబట్టి కొద్దిగా మందంగా ఒత్తుకుంటున్నాను. మీకు క్రిస్పీగా కావాలంటే కొద్దిగా పలుచగా ఒత్తుకొని ఆయిల్లో వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఇలా ఆయిల్లో వేసి టూ సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. చూసారుగా ఎంత బాగున్నాయో, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసాము. చూడండి ఎంత బాగున్నాయో. ఫైనల్లీ మనకి గారెలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.